అందరికీ నమస్కారం. Welcome to RQ media. నేను మీ రవి. మహబూబ్ నగర్ అంటే ఒకప్పుడు వెనుకబడిన జిల్లాగా చెప్పుకునేవారు, కానీ మహబూబ్ నగర్ ఇప్పుడు అభివృద్ధి పదంలో ముందుకు నడుస్తూ ఉంది. సో మహబూబ్ నగర్లో ఇప్పటికే మెడికల్ కాలేజ్ కూడా ప్రారంభించారు. అదేవిధంగా ఒక లా కాలేజ్ కూడా మహబూబ్ నగర్కి రావడం జరిగింది. సో అదేవిధంగా ఇప్పుడు IIIT కూడా మన మహబూబ్ నగర్కి రాబోతా ఉంది. సో IIITలో చదవాలని ప్రతి ఒక్క గ్రామీణ విద్యార్థి, పేద విద్యార్థి కలగా ఉంటుంది. అసలు IIITని మరియు అభివృద్ధి పరంలో ముందుకు తీసుకుపోతున్న మన ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారికి మరియు ఎంపీ డికే అరుణ గారికి మా RQ MEDIA తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ఈ IIIT మన మహబూబ్నగర్లో ఈ అకాడమిక్ ఇయర్ 2025-26 అకాడమిక్ ఇయర్లో ఆగస్ట్ నుంచి ప్రారంభం కానున్నట్లు తెలుస్తా ఉంది. సో ఈ IIITలో వచ్చేసి మన మహబూబ్నగర్లో 4 కోర్సులను ప్రవేశపెట్టనున్నారు. ఇప్పుడు ఈ ప్రైవేట్ బిల్డింగ్లో ఈ సంస్థని ఇప్పుడు ఆగస్ట్ నుంచి ప్రారంభించే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు గవర్నమెంట్. తర్వాత కొన్ని రోజుల తర్వాత సొంత బిల్డింగ్లోకి మార్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ IIITలో ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఈ IIITని ఉపయోగించుకొని ఉన్నత స్థాయికి చేరాలని చెప్పి మా RQ MEDIA నుంచి కోరుకుంటున్నాం. ఈ IIIT అంటే ఏంది, ఈ IIITలో ఏ ఏ కోర్సులు ఉంటాయి, ఈ IIIT ఎందుకు ప్రత్యేకంగా ఉంటుందో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Indian Institute of Information Technology, దీన్ని IIIT అంటారు. IIIT అంటే పరిశోధన, పరిశ్రమ, ఇన్నోవేషన్ల కలయిక. సో ఈ IIIT వచ్చేసి పరిశోధన, పరిశ్రమ, ఇన్నోవేషన్ల కలయికనే ఈ IIIT అంటారు. ఈ IIIT మన భారతదేశానికి కూడా సాంకేతిక పరంగా వెన్నుముకలాగా మారింది. ఎందుకంటే ఈ IIITలో చదువుకున్న విద్యార్థుల పట్ల పెద్ద పెద్ద సంస్థలైన గూగుల్, అమెజాన్, ఇన్ఫోసిస్ మరియు టీసీఎస్, ఇంకా ఫేస్బుక్ లాంటి కంపెనీలు, పెద్ద పెద్ద ఎంఎన్సీ కంపెనీలు కూడా ఈ IIIT చదివిన విద్యార్థుల పట్ల ఆసక్తి కనబరిచి కొన్ని కోట్ల ప్యాకేజీ, లక్షల్లో ప్యాకేజీ ఇచ్చి విద్యార్థులను తీసుకోవడం జరుగుతుంది. అసలు ఎందుకు ఈ IIITలో ఇంత ప్రఖ్యాతిగాంచిన అనేది, ఈ ఇంజనీరింగ్ కాలేజీల కంటే కూడా ఈ IIITని విద్యార్థులు ఎందుకు ప్రిఫర్ చేస్తారు అనేది ఒక్కసారి చూద్దాం. ఈ IIITలు వచ్చేసి 3 రకాలుగా ఉంటాయి. ఒకటి కేంద్ర పరిధిలో ఉంటుంది, 2 రాష్ట్రం, 3 PPP అంటారు, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో ఉంటుంది. సో కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో అంటే మన IIIT అలహాబాద్ని ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. సో రాష్ట్ర ప్రభుత్వంలో అంటే బాసరలో ఉన్న IIITని ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. సో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో అంటే IIIT Hyderabad.
మరియు రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలో ఉండేది బాసర IIIT. దీన్ని RGUKT అంటారు, Rajiv Gandhi University of Knowledge Technology అని కూడా పిలుస్తారు. సో ఈ బాసరలో ఏ విధంగా అయితే ఉందో అదే యూనివర్సిటీని రాష్ట్ర విశ్వవిద్యాలయాన్ని ఈరోజు మన మహబూబ్ నగర్లో తీసుకురావడం జరిగింది. మన పాలమూరుకు వచ్చేసి ఈరోజు IIIT మన పాలమూరులో ప్రారంభం కాబోతుంది. సో ఇందులో అడ్మిషన్ ఏ విధంగా జరుగుతుంది, ఇప్పుడు మహబూబ్ నగర్లో ప్రారంభం కాబోయే ఈ IIITలో విద్యార్థులు ఏ విధంగా అడ్మిషన్ పొందుతారు, దాని కోర్సు వివరాలు అనేది ఏంటని ఎట్లా ఉంటాయనేది ఒకసారి తెలుసుకుందాం. ఈ మహబూబ్ నగర్ IIIT, Mahabub Nagar లో స్టార్ట్ అయ్యే IIITలో సేమ్ లైక్ బాసర IIIT ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఈ అడ్మిషన్స్ వచ్చేసి టాప్ అవడం జరిగింది. సో ఈ IIIT వచ్చేసి మెయిన్గా 10th highest marks సాధించిన వారికి ఈ IIITలో అడ్మిషన్ తీసుకోవడం జరుగుతుంది. అందులో IIITలో వచ్చేసి 6 ఇయర్స్ కోర్స్ ఉంటుంది. ఈ 6 ఇయర్స్ కోర్స్ అంటే 2 సంవత్సరాలు ఇంటర్ ప్లస్ 4 సంవత్సరాలు బీటెక్ ఉంటుంది. మన మహబూబ్నగర్లో కూడా సేమ్ ఈ విధంగా ఈ 6 ఇయర్స్ కోర్స్ అనేది ప్రారంభించడం జరుగుతూ ఉంది. సో ఈ సేమ్ ఇదే విధంగా బాసరాలో ఏ విధంగా అయితే ఉందో అదే విధంగా 2 సంవత్సరాలు ఇంటర్ ప్లస్ బీటెక్ కోర్సులు ఉంటాయి. బీటెక్లో వచ్చేసి డిఫరెంట్ కోర్సెస్ ఉంటాయి. ఇప్పుడు మన మహబూబ్ నగర్లో ప్రారంభమయ్యే IIITలో 4 కోర్సులను ప్రవేశపెడతా ఉన్నారు. సో ఈ 4 కోర్సులు అంటే ఒక్కొక్క కోర్సులో 60 మెంబర్స్ని తీసుకుంటారు. 60 మెంబర్స్ అంటే 4 కోర్సులో మొత్తం 240 మందిని కూడా ఈ ఇప్పుడు ప్రారంభమయ్యే IIITలో తీసుకుంటారు. ఇప్పుడు స్టార్టింగ్లో అయితే 4 కోర్సులు తీసుకుంటున్నారు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఒకటి, కంప్యూటర్ సైన్స్ ఒకటి, electronic and communications, artificial intelligence, data science. ఇప్పుడు ఈ 5 కోర్సులో ఒక్కొక్క కోర్సులో స్టార్టింగ్లో 60 మందిని తీసుకుంటారు క్లాస్కి. సో ఆ విధంగా కంపేర్ చేస్తే ఇప్పుడు స్టార్ట్ అయ్యే ఇయర్లో 2025 to 26 start అయ్యే అకాడమిక్ ఇయర్లో మొత్తం 240 మంది చదివే అవకాశం ఉంది. 5 కోర్సులు తీసుకుంటే ఇంకొక 60 మంది యాడ్ అయ్యి అడిషనల్గా 300 మంది ఈ కోర్సు చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ గ్రామీణ స్థాయిలో ఉండే విద్యార్థులకు ఇది ఒక గొప్ప అవకాశం. కాబట్టి ప్రతి విద్యార్థి కూడా ఆ దృఢ సంకల్పంతో చదివి టాప్ ర్యాంకులు స్కోర్ చేసి ఏదో ఆషామాషిగా చదివితే ఈ IIIT మీరు సాధ్యం కాదు. ఈ IIITలో వచ్చేసి ఎందుకు ఇంత ప్రత్యేకంగా ఉంటాయంటే ఈ IIITలో హైలీ ఎడ్యుకేటెడ్ అండ్ ఫారెన్ విశ్వవిద్యాలయంలో చదివిన ప్రొఫెసర్లు ఉంటారు. సో ఈ ప్రొఫెసర్లతో ల్యాబ్స్ కానీ పరిశోధనలు కానీ చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ IIITలకు అంత ప్రత్యేకంగా ఉంటాయి. అంటే అండర్ గ్రాడ్యుయేట్ స్థాయి నుంచే వీళ్ళతో ప్రాక్టికల్స్ అండ్ పరిశోధనలు చేపిస్తూ ఉంటారు. కాబట్టి అనేక సంస్థలు కూడా, పెద్ద పెద్ద సంస్థలు కూడా ఈ IIITతో ఎంఓయూ చేసుకొని స్టూడెంట్స్ని ఎక్కువ ప్యాకేజ్ ఇచ్చి తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి గొప్ప అవకాశాన్ని కూడా ఈ మన గ్రామీణ స్థాయిలో పాలమూరులో ఇప్పుడు IIIT ప్రారంభమైంది కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. మంచి ర్యాంకులు సాధించి ఈ IIIT లాంటి ఉన్నత సాంకేతిక విద్యను అభ్యసించి ముందు అత్యున్నత స్థాయికి ఎదగాలని చెప్పి మా RQ MEDIA నుంచి కోరుకుంటున్నాం. అలాగే ఈ IIITని మన మహబూబ్నగర్కి తీసుకురావడంలో ప్రత్యేక కృషి చేసిన మన ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారికి మరియు డికేఆర్ గారికి మా RQ MEDIA తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ఇంకా ఈ IIITకి సంబంధించి పూర్తి వివరాలు ఈ IIIT start అయిన తర్వాత ఇన్ డెప్త్ వీడియోలో మీ ముందుకు వస్తాం RQ మీడియాలో.